నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఉడుగుల శ్రమైక్య హరీష్, ఆలేటి atom world are TV Telugu news. అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఈరోజు వార్త. మోడి మాటల్లో నిజమెంత? పదేళ్లలో తగ్గిన ముస్లిం జనాభా. మన్మోహన్ సింగ్ చెప్పింది ఒకటి, మోడీ ఆరోపించేది మరొకటి. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజస్థాన్ ఆదివారం ప్రధానమంత్రి మోడీ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. దేశంలో ముస్లింలు అధిక సంఖ్యలో పిల్లలను కలిగి ఉన్నారు అని మోడీ ఆరోపించారు. అలాగే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశంలోని వ్యక్తిగత సంపదను ముస్లింలకు పంపిణీ చేస్తోందని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగు కాంగ్రెస్ మేనిఫెస్టో ఈ మేరకు వాగ్దానం చేశారని మోడీ తెలిపారు. సంపద అసమానతలను ప్రస్తావిస్తూ మేనిఫెస్టోలో ప్రస్తావించిన వివిధ అంశాలను కలుపుతూ మోడీ ఈ ఆరోపణలు చేశారు. అలాగే దేశ వనరులపై ముస్లింలకే మొదటి హక్కు అని రెండు వేల ఆరులో అప్పటి ప్రధానమంత్రి కాంగ్రెస్ నాయకులు మన్మోహన్ సింగ్ చెప్పారని మోడీ ఆరోపించారు. అయితే మోడీ ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదు. ముఖ్యంగా దేశంలో ముస్లిం జనాభా పెరుగుతోందన్న వ్యాఖ్యలకు ఎటువంటి ఆధారాలు లేవు. కేంద్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారమే గత కొన్ని ఏళ్ల నుంచి ముస్లింల సంతానోత్పత్తి రేటు స్థిరంగా ఉంది. అదేవిధంగా ఇతర మతాల సంతానోత్పత్తి రేటు ముస్లింల సంతానోత్పత్తి రేటు మధ్య ఉన్న అంతరం తగ్గుతుంది. సంతానోత్పత్తి రేటు అంటే ఒక స్త్రీ తన జీవిత కాలంలో కలిగి ఉన్న పిల్లల సగటు సంఖ్య. ఇది స్థిరంగా ఉంటే జనాభా సంఖ్య కూడా స్థిరంగానే ఉంటుంది. ప్రభుత్వ సంస్థల గణాంకాల ప్రకారమే ఇతర మతాల సంతానోత్పత్తి రేటుతో పాటు ముస్లింల సంతానోత్పత్తి రేటు కొన్ని సంవత్సరాలుగా బాగా తగ్గుతోంది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క సమాచారం ప్రకారం ముస్లింల సంతానోత్పత్తి రేటు రెండు పాయింట్ మూడు ఆరు. అలాగే హిందూ ముస్లిం సంతానోత్పత్తి రేటు మధ్య అంతరం రేటు తగ్గుతూ వస్తుంది. ఇరవై ఏళ్ల క్రితం సున్నా పాయింట్ ఎనిమిది ఒకటి ఉన్న రేటు ప్రస్తుతం సున్నా పాయింట్ నాలుగు రెండుగా ఉంది. దేశంలో అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా ఉంది. దీనిని బట్టి దేశంలో ముస్లిం జనాభా వేగంగా పెరుగుతోందని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. అలాగే దేశ వనరులపై ముస్లింలకే మొదటి హక్కు అని మాజీ ప్రధానమంత్రి కాంగ్రెస్ నాయకులు మన్మోహన్ సింగ్ చెప్పారని మోడీ ఆరోపించారు. మోడీ చేసిన ఆరోపణల్లో ఎలాంటి నిజం లేదు. మన్మోహన్ సింగ్ చెప్పారని మోడీ చెబుతున్నది ఒక ప్రభుత్వ ప్రకటన గురించి. ఒక ప్రభుత్వ ప్రకటనలో ప్రధానమంత్రి హోదాలో మన్మోహన్ సింగ్ చెప్పిన విషయాన్ని మోడీ తనకు అనుకూలంగా చెబుతున్నారు. డిసెంబర్ ఆరు రెండు వేల ఆరున ఒక ప్రభుత్వ పత్రికా ప్రకటనలో డాక్టర్ సింగ్ ఈ విధంగా పేర్కొన్నారు. మా సమిష్టి ప్రాధాన్యతలు స్పష్టంగా ఉన్నాయని నేను నమ్ముతున్నాను. వ్యవసాయం, నీటిపారుదల, నీటి వనరుల, ఆరోగ్యం, విద్య, ఎస్సీ ఎస్టీలతో పాటు ఇతర వెనుకబడిన తరగతులు, మైనారిటీలు, మహిళలు, చిన్నారుల సంక్షేమానికి చెందిన కార్యక్రమాలు, ముఖ్యంగా ముస్లిం మైనారిటీలకు భరోసా కల్పించేందుకు మేము వినూత్న ప్రణాళికను రూపొందించాలి. దీంతో అభివృద్ధి ఫల ఫలాలను సమంగా పంచుకునే అధికారం ఉంది. దేశంలోని వనరులపై వారికే మైనారిటీలు మొదటి హక్కు ఉండాలి అని సింగ్ తెలిపారు. ఈ ప్రకటనలో మన్మోహన్ సింగ్ సమాజంలోని అన్ని బలహీన వర్గాలను ప్రస్తావించిన మోడీ మాత్రం ముస్లింల గురించే మన్మోహన్ సింగ్ చెప్పారని మోడీ అసత్య ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ నిజంగా అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ మైనారిటీలో ముస్లిం మైనారిటీల గురించి చెప్పారని అనుకున్నా, ఆ సమయంలో విడుదలైన అనేక సూచీల ప్రకారం ముస్లింలు ఇతర మతస్థుల కంటే అనేక అంశాల్లో వెనుకబడి ఉన్నారు. ముఖ్యంగా విద్య, ఉపాధి, నవజాత శిశువుల మరణాలు వంటి వాటిలో ముస్లింలు ఇతర మతస్థుల మధ్య అంతరం చాలా దారుణంగా ఉంది. ఇప్పటికే అదే పరిస్థితి కొనసాగుతోంది.
భగత్ సింగ్ వారసుడే అతడు, జనం మెచ్చిన నాయకుడతడు. మన జాంగీరన్నకు సాటే రారెవరు. ఏయ్! దోపిడిపై గర్జించిన కామ్రేడ్, అవినీతిని ఎదిరించిన కామ్రేడ్, చీకటి తరమగ కదిలిన సూర్యుడు. తాగునీళ్ల పోరైనా అది సాగునీటి పోరైనా, అలుపు ఎరగక మడమ తిప్పక ముందుండి నడిపించిండు. ధర్నాలెన్నో చేసిండు, పేదల దన్నుగా నిలిచిండు, లాఠీలను ఎదిరించిండు, జైలు గోడలను చూసిండు. జై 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 జాంగీరన్న, జనం నోట నాలుకవన్నా. జై బోలో జై సిపిఎం, జయ హో జయ హో. గడ్డ పైన ఎర్రని జెండా ఎగరాలే, పేదోళ్లకు పట్టం కట్టాలే, ఆ ఢిల్లీలో వణుకు పుట్టాలే. జై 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 జాంగీరన్న, జనం నేతవే నీవన్నా. జై బోలో జై సిపిఎం, జయ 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 హో సిపిఎం.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.